ప్రభుత్వ పాఠశాలల్లో గుణాత్మక విద్యను అందించాలని రాష్ట్ర రోడ్లు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. ప్రభుత్వం విద్యా వ్యవస్థ బలోపేతానికి ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు కేటాయించిందని తెలిపారు. శనివారం నూతనకల్ జడ్పీ హైస్కూల్లో ఏర్పాటు చేసిన ఆచార్య జయశంకర్ బడిబాట కార్యక్రమంలో భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డితో కలిసి రాష్ట్ర రోడ్లు భవనాలు సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ప్రభుత్వం విద్యా వ్యవస్థలో విప్లవాత్మకమైన మార్పులు తెచ్చిందని, ప్రతి పాఠశాలలో విద్యార్థులకు గుణాత్మక విద్యను అందించనున్నట్లు పేర్కొన్నారు. ప్రభుత్వం విద్యా వ్యవస్థ బలోపేతానికి ఇరవై రెండు వేల కోట్ల రూపాయలను కేటాయించిందని తెలిపారు. పాఠశాలల అభివృద్ధికి ప్రభుత్వం కట్టుబడి ఉందని అన్నారు. గత ప్రభుత్వ హయాంలో రాష్ట్రంలో ఆరు వేల పాఠశాలలు మూసివేయడం జరిగిందని, దశల వారీగా ఆరు వందల కోట్లతో అన్ని పాఠశాలలను మోడల్ స్కూల్స్గా తీర్చిదిద్దుతామని అన్నారు. రాష్ట్రంలో అభయహస్తంలో ఉన్న అన్ని పథకాలు అర్హులందరికీ అందిస్తామని, అలాగే రెండు లక్షల రైతు రుణమాఫీ ఆగస్టు పదిహేను నాటికి చెల్లిస్తామని స్పష్టం చేశారు. పేదల సంక్షేమమే ప్రభుత్వ లక్ష్యమని, కార్పొరేట్ స్థాయిలో విద్యార్థులకు నాణ్యమైన ఉచిత విద్య అందించి పిల్లలకు బంగారు భవిష్యత్ కల్పించాలని సూచించారు. ఇందిరమ్మ ఇండ్లను నియోజకవర్గాల వారీగా పేదలైన అర్హులకు నిర్మించి ఇస్తామని పేర్కొన్నారు. తుంగతుర్తి నియోజకవర్గంలో పాత రోడ్లకు డెబ్బై ఐదు కోట్లతో మరమ్మతులు చేపట్టేందుకు నిధులు మంజూరు చేయడం జరిగిందని, అలాగే రెండు సంవత్సరాల్లో కొత్త రోడ్ల నిర్మాణం చేపట్టనున్నట్లు మంత్రి తెలిపారు. అదేవిధంగా ఈ ప్రాంతానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ద్వారా లిఫ్టుల నిర్మాణం చేపట్టి వ్యవసాయ రంగానికి సాగునీరు అందించి ఈ ప్రాంత అభివృద్ధికి కృషి చేస్తానని అన్నారు. నూతనకల్ పాఠశాలకు పది కంప్యూటర్లు, మరుగుదొడ్ల నిర్మాణానికి పది లక్షలు అందించనున్నట్లు తెలిపారు. బడిబాట కార్యక్రమంలో భాగంగా పిల్లలకు ఏకరూప దుస్తులు, పాఠ్యపుస్తకాలు, నోట్ పుస్తకాలు ఈ సందర్భంగా అందజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ వెంకట్రావు, అదనపు collector C H Priyanka, P D Madhusudana Raju, D E O Ashok, D P O Suresh Kumar, R and B E E Bhaskar Rao, D W O Venkataramana, M P P Kalavathi, Z P T C K Damodar Reddy, tahsildar, M P D O తదితరులు పాల్గొన్నారు.